రాబోయే కాలంలో మిమ్మల్ని ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యేగా చూడొచ్చా?
ఒక స్టేజ్లో మోడీ కూడా మన కేసీఆర్ సార్తో భయపడ్డాడు.
కాంగ్రెస్ పార్టీ పనితీరు మీ మాటలు
చెప్పాలంటే the man who created history. TRS party చేసిన డెవలప్మెంట్ల కాంగ్రెస్ 0.001% కూడా చేయదు, చేయలేదు కూడా.
గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థలో మీకు జాబ్ వస్తే దాన్ని కాదని రాజకీయాల్లోకి రావడం కారణం?
బాయ్స్ అండ్ గర్ల్స్కి అంత పెద్దగా నేషనల్ లెవెల్లో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అది కూడా డే నైట్ మ్యాచ్.
విశేష సేవలు అందిస్తున్న మీకు ఈ నిధులు ఎలా సమకూరుతా ఉన్నాయి?
ఇంకా మోర్ ఓవర్ ఇది పబ్లిక్కి హెల్ప్ చేసినంత ఆనందం దేంట్లో కూడా ఉండదు మీకు.
కాంగ్రెస్ పార్టీలోకి వలసలు భారీగా జరుగుతూ ఉన్నాయి, దానిపై మీ మాట?
అందుకే నా చదువు, నా జాబ్ వదులుకొని రాజకీయాలు రావడానికి కారణం, ముఖ్య కార్యం ఏంటంటే మన కేసీఆర్ గారే.
ప్రజలకు ఎంతో మేలు చేస్తుంది అని చెప్పి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటా ఉంది, దాని గురించి?
కేసీఆర్ సార్ కట్టిన బిల్డింగ్స్ అయినా సరే, చేసిన అనేక అభివృద్ధి పనులైనా సరే, దానికి సున్నం వేయడానికి కూడా వీళ్ళు పనికిరారు. నా ఫీడ్బ్యాక్ తీసుకొని అప్పుడు నేను రేస్లో ఉన్నా. ప్రతి ఒక్కడు తిట్టినోడు ఉన్నాడు, ఎవరు కూడా మెచ్చుకున్నోడు ఎవ్వరు లేడు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇప్పుడు పోయిన లీడర్లలో కూడా వాళ్ళు లీడర్లే పోయారు, వాళ్ళు ఎంబడి కార్యకర్తలు ఎవ్వరు పోలే. వాళ్ళతో వాళ్ళు పోయిన తర్వాత కూడా మనకు చెత్త పోయినట్టు అయింది కదా పార్టీలో. కానీ టీఎస్ నుంచి టీజీ లోగో చేయడం ఆ మార్ప, బీర్ల పేరు బ్రాండ్ చేంజ్ చేయడం అది మార్ప. లేడీసే రిక్వెస్ట్ చేసి అంటున్నారు, ఈ ఫ్రీ బస్ వద్దండి మాకు తీసేయండి అండి అని అంటున్నారు. పబ్లిక్ అవలగాలు చేయడం తప్ప మీరు చేసింది ఏం లేదు.